ఉందండి? నా తల్లులారా, చెల్లెళ్ళారా, అక్కలారా, హల్లెలూయా. ఆయనలో ఏముంది? హల్లెలూయా, దేవుని స్తోత్రం. మిమ్మల్ని చూస్తుంటే తేడాగా అనిపిస్తుందండి. హల్లెలూయా, గట్టిగా చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. మనం రోజు రోజు అభివృద్ధి పొందాలి. దేవుళ్ళో పరలోక రాజ్యం వెళ్ళే వరకు విశ్వాసం కాపాడుకోవాలి. పాస్టర్ గారు ఏం కాపాడరు, పాస్టర్ గారి విశ్వాసమే దేవుడు కాపాడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరి విశ్వాసం, ఎవరి రక్షణ వాళ్ళు కాపాడుకోవాలి. ఎవరు హల్లెలూయా ఎవరి ప్రవర్తన వాళ్ళు కాపాడుకోవాలి బైబిల్. హల్లెలూయా, దేవుని స్తోత్రం. కాబట్టి దయచేసి విశ్వాసం పొందుకుంటే కానీ హల్లెలూయా, దేవుళ్ళో నా ప్రభు నన్ను ఎన్ని ఘాటీలైనా ఎక్కించగలడు. హల్లెలూయా. ఇలాంటివి ఈ కార్యాలు చేయగలడంట. ఎన్ని కార్యాలు చేయగలడమ్మా? హల్లెలూయా, హల్లెలూయా. ఎన్ని కార్యాలైనా ప్రభు చేయగలడు మన కొరకు. నీకు విశ్వాసం ఉందా? హల్లెలూయా, దేవుని స్తోత్రం. మనం అందరం ఏంటంటే ఒక పునాదిలాగా, ఒక పిల్లర్స్ లాగా కట్టబడాల. మన పిల్లలు దేవుళ్ళో ఉండాలని ఆశ చాలా మందికి. మనకు ఆశ లేదనుకోండి. మన పిల్లలు దేవుళ్ళో బలంగా ఉండాలి. హల్లెలూయా. మన పిల్లలు ఏమవ్వాలి? దేవుళ్ళో బలవంతులు అవ్వాలి. చెట్టు బలంగా ఉంటాయి కదా. హల్లెలూయా. ఆవు ఎక్కడ మేద్దంటండి? ఆవు చేలో మేస్తే దూడ ఎక్కడ మేయాల? హల్లెలూయా. మనలోనే బలం లేదు, మన పిల్లలకి ఎలా విశ్వాసం వస్తుంది? హల్లెలూయా. కాబట్టి దయచేసి మనం ఆ పూర్వపు విశ్వాసం, ఆ పూర్వంలో ఉన్నటువంటి ఆ తల్లుల ప్రార్థన, ఈ రోజున కేవలం మా అమ్మగారి ప్రార్థన. హల్లెలూయా. ఈ పరిచర్యకు నన్ను నడిపించింది ఏంటి తెలుసండి? మా అమ్మగారి ప్రార్థన. హల్లెలూయా. ఆవిడ త్యాగం చేసి ఆవిడ తన సొంత పనులు మానుకొని ప్రభువుని ప్రేమించి సువార్తకు వెళ్ళింది. ఎవరని? పాస్టర్ గారికి లోబడి, దేవుడికి లోబడి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి వాళ్ళ కష్టాలన్నీ సుఖాలన్నీ కూడా ఆవిడ విని వాళ్ళ గురించి ప్రార్థన చేసింది. పాస్టర్ గారికి అయితే కానుకలు వస్తాయి అనుకోవచ్చు. హల్లెలూయా. విశ్వాసకి ఏమొస్తుందండి? హల్లెలూయా. ఆ ఎవరైనా పది రూపాయలు ఇస్తే అవి పట్టుకెళ్ళి పాస్టర్ గారికి ఇచ్చేసింది మా అమ్మగారు. హల్లెలూయా. కొంతమంది అయితే ఇద్దరు ముగ్గురు వినగానే కొత్త సంఘం పెట్టేస్తారు. హల్లెలూయా. మళ్ళీ ఈవిడ మాట ఇద్దరు విన్నారంటే ఈవిడ ఇంకో మళ్ళీ పక్క లైన్ వెళ్ళిపోతుంది. ఆ ఎక్కడ దిక్కు నలుగురు వస్తే అక్కడ ప్రార్థన ఏంటంటే హల్లెలూయా. అలాంటి పనులు చేయలేదండి మా అమ్మ. హల్లెలూయా. ఆ రోజు ఆవిడ యథార్థంగా నమ్మకంగా ఉండబట్టి హల్లెలూయా ఆవిడ ఇస్తారు విస్తారంగా ప్రార్థన చేయబట్టి, విస్తారంగా దేవుడికి భయభక్తులు ఉండబట్టి ఈ రోజుని ఈ కృప నాకు ఇచ్చాడు. మా అమ్మ మా అమ్మ కష్టపడిందా లేదా? కన్నీళ్లు కాచిందా లేదా? తెల్లవారుజామున కన్నీళ్లు ప్రార్థన చేసేది మా అమ్మగారు మూడు గంటలకు. హల్లెలూయా. ఆ ప్రార్థన నన్ను ఇలా మలిచేసింది. శాశ్వతమైన కృప.
విడవని కృప. హల్లెలూయా. నన్ను పట్టుకుందంటే కారణం ఎవరండి? నా తల్లి నా గురించి అంత అంత ఆశపడింది. ఈరో ఈ రోజున అంత ఆశపడే వాళ్ళు ఎవరున్నాం బిడ్డల బిడ్డల గురించి? హల్లెలూయా. బిడ్డలు ఇంజనీర్ అయిపోవాలా, డాక్టర్ అయిపోవాలా, ఏటర్ అయిపోవాలా, మాటర్ అయిపోవాలా, హల్లెలూయా, అన్నీ అయిపోవాలా. హల్లెలూయా. దేవుని స్తోత్రం. ఏ దురలవాట్లు లేకుండా హల్లెలూయా ప్రభు సన్నిధిలో బలవంతుని బలవంతులుగా బాణాల బలవ బలవంతుని చేతిలో బాణాల్లా ఉండాలంట. ప్రభు చేతిలో ఉండాలి, ప్రభు సన్నిధిలో ఉండాలి. హల్లెలూయా. ఎన్నోసార్లు చెప్పిన ఈ సాక్ష్యం నిన్న. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవుని మహిమ కలిగను గాక.